మేము ఆపున్నాము, కాకపోతే ఆర్బిట్రేషన్ అనేది ఇన్ఫ్రా కంపెనీకి ఇబ్బంది కలుగుతుందేమో, మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. ఎంత ఇస్తున్నారని అడిగితే 1,20,00,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నామని చెప్పారు. పక్కనోడికి హార్ట్ బర్న్ ఉండదా అని చెప్పేసి ఆలోచన చేయమన్నారు. కాకపోతే ఈ రోడ్డు పూర్తి కావాలంటే దాదాపు ఇది చెల్లించే చేస్తేనే తొందరగా పూర్తి అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఎంతమంది ఉన్నారు ఇతనితో పాటు ఆర్బిట్రేషన్లో అని అడిగితే 20 మంది ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ డబ్బు చెల్లిస్తారో 20 మందిలో కూడా మాకు చెందనటువంటి వ్యక్తులు కూడా ఉంటారనేది మాకు తెలుసు. అయినప్పటికీ కూడా 20 మందికి కూడా అదే రేటుతోనే చెల్లించేసి పనులు పూర్తి చేయమని చెప్పేసి నేనే చెప్పడం జరిగింది. దాన్ని కూడా క్లియర్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది మీకు ఒక మచ్చుగా ఉదాహరణ చెప్తున్నాను. మేము కక్ష సాధింపు చర్యలకు పోవడం లేదు. ఎక్కడ కూడా అభివృద్ధికి మా ఆపోజిట్ పార్టీ వాడు ఉన్నాడనే ఆలోచనతో మేము అభివృద్ధిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఎవరైతే అభివృద్ధి కంటకులుగా ఉన్నారో ఈ రోజున హెడ్ క్వార్టర్స్లో మున్సిపాలిటీలో పూర్తి స్థాయి ప్రక్షాళనకు మొదలుపెట్టినాం. నిన్న రాత్రి ఒక ఆయన ఫోన్ చేసినాడు, భయ్ ఏక్ నికాల్ దేనా హమారకు ఎలక్షన్ కరేనే. ఆయనకు ఒకటే చెప్పిన, హమ్ నా ఎలక్షన్ కరేకి నైకి నై మాలూమ్, హమ్ నా ఎలక్షన్ కరికే రాతోవి. ఇప్పుడు మా టౌన్ ప్రెసిడెంటే ఓ బంకు పెట్టుకున్నాడు. అడగంగానే నా మీరు ఊర్లో మంచి పని చేస్తున్నారు, మీకు చెడ్డ పేరు వచ్చే పని మేము చేయము, మేము కూడా సహకరిస్తామని ఆయన కూడా ఆయన బంకు తీసేయడం జరిగింది. అంటే మీరు ప్రజలు కూడా ఆలోచన చేసుకోండి, మాకు ఎక్కడా కక్ష సాధింపు దూరం లేదు. మేము కదిరిలో మంచి మార్పు తీసుకురావాలా, పరిపాలన అనేది పడకేసింది, వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. గత 20 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, 20 సంవత్సరాలు గమనిస్తూనే వస్తూ ఉన్నాను. ఎక్కడ కూడా వ్యవస్థలు పనిచేసేటువంటి పరిస్థితులు రాజకీయాలు జరగల. ఈసారి అవకాశం వచ్చింది, ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేస్తాయి. వ్యవస్థల్ని పనిచేసి మంచి చేసే విధంగానే నియోజకవర్గ ప్రజలకి నియోజకవర్గానికి మంచి జరిగే పనులే మేము చేస్తాం. కక్ష సాధింపు ఎక్కడా ఉండదు. మేము ఏదన్నా చేసినప్పుడు కొంతమంది ఎవరైనా కక్ష సాధింపు అనుకుంటే అది వాళ్ళ భ్రమ, వాళ్ళ పర్సెప్షన్. అది వాళ్ళు అడిగింది లేదన్నప్పుడు చెడ్డ అనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం. రాజకీయాల్లో ఊరు కోసం, ఊరు బాగు కోసం, భవిష్యత్తు కోసం, ఊరు భవిష్యత్తు కోసం ఆలోచన చేసి మేము నిర్ణయాలు తీసుకుంటాం. ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలని నిర్ణయాలు ఉండవు, రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు ఉండవు. అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని నిర్ణయాలు ఉంటాయి. మొన్న కూడా చివరి ప్రెస్ మీట్లో కూడా చెప్పినాను, ఎలక్షన్ అనేది వచ్చే చివరి 3 నెలలే చేస్తాం. ఆ 3 నెలల్లోనే రాజకీయాలు చేస్తాం. మిగతా సమయం ఏదైతే మాకు దొరికిందో ఈ 4 సంవత్సరాల 9 నెలల పాటు ఖచ్చితంగా కదిరి అభివృద్ధి, కదిరిలో సంక్షేమము, కదిరి ప్రజలు సుఖశాంతులతో బతికే విధంగానే మా ఆలోచనలు ఉంటాయి. ఆ రంగానే ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ రోడ్డు కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి సందర్భంగా కాంట్రాక్టర్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. అదే రంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి కూడా అభినందనలు తెలుపుతున్నాను. సకాలంలో పూర్తి చేసి ప్రజల మన్ననలు పొందే విధంగా మీరు పనిచేయాలా, నాణ్యతను పాటించండి. భవిష్యత్తులో.